దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి పాప విమోచకుడైన దేవా దేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రియా కల్వరి పాప విమోచకుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో జీవము గల యేసుక్రీస్తు ప్రభువారి పేరట తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? కల్వరి విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్త ప్రోక్షణ మీ మీద జరిగి, మీ బిడ్డల మీద జరిగి, మీ కుటుంబం అంతా సురక్షితంగా సుఖవంతంగా ఉండాలని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. కల్వరి విమోచకుడైన దేవాదేవుడు మనందరికీ గొప్ప విముక్తి విడుదల కలుగు చేయగల గొప్ప దేవుడే. మన పాపాలకి ప్రాయశ్చిత్తమై ఆయన బలిగా అయ్యాడు. పాపంలో పడిపోయిన మానవుణ్ణి రక్షించిన తన కుమారునిగా కుమార్తెనుగా మలుచుకోవాలన్నదే దేవుని యొక్క దయాసంకల్పం. అయితే పాపి అయిన మానవుని మరి యొక్క పాపి రక్షించుటకు అసాధ్యం కదా. అందుకే దేవాది దేవుడైన యేసుక్రీస్తు అను రూపంలో మానవునిగా జన్మించాడు. ఈయన జన్మ అతి పవిత్రమైనది. ఆయన పాపరహితుడు. ఇట్టి పాపరహితుడే పాపి అయిన మానవుని రక్షించుటకు సమర్థుడు, అర్హుడు. యేసు రెండు వేల సంవత్సరాల క్రితం మానవులందరి పాపముల కొరకు శిలువపై చనిపోయాడు. కారణం, మానవుడు జన్మతా పాపి. నా తల్లి గర్భం ధరించినప్పటి నుండి నేను పాపిని అన్నాడు దావీదు రాజు. ఏ భేదము లేదు, మానవులందరూ పాపం చేశారని పవిత్ర బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. నిజమే, మానవుడు పాపంలో పుట్టి పాపంలో జీవిస్తూ పాపంలో చనిపోతున్నాడు. ఇలాంటి పాపిని రక్షించి మోక్షాన్ని ప్రసాదించుటకు పవిత్రుడైన యేసు చనిపోయి పునరుత్థానుడై పరమతండ్రి చెంతకు మోక్షవాసి అయ్యాడు. తనందు విశ్వాసించు వారికి మోక్షాన్ని ప్రసాదించుటకు సదా కనిపెడుతున్నాడు. మానవులు తమ సొంత శక్తి చేత, నీతి పుణ్యకార్యం చేత పుణ్యక్షేత్రాలు సందర్శనం, పూజలు పునస్కారాలు చేస్తున్నారు. శరీరాన్ని హింసించుకుంటకు మొదలు కారణాలు అనేకమంది చేస్తున్నారు దేవుని బిడ్డలారా. అనేకమైన కార్యాలు వాళ్ళు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము కూడా ఆ పరిశుద్ధాత్మ దేవునందు నిరీక్షణ కలిగి మనం జీవిందాం. ప్రభులో ప్రభుతో మనం కొనసాగుదాం. మనం ఇహలోక సంబంధమైనటువంటి వాటి ద్వారా మన జీవితానికి ఆశీర్వాదాలు కలగవు. పరసంబంధమైన ఆలోచనలు కలిగి ఆయనలో ఆయనతో మనం కొనసాగుదాం. దేవాదేవునికి మహిమార్థంగా, ఆ సర్వోన్నతునికి మహిమార్థంగా మనం జీవిందాం. శిలువ యజ్ఞంలో యేసుక్రీస్తు మన పాపములకు ప్రాయశ్చిత్తం రెండు వేల సంవత్సరాల క్రితం సంపూర్తి చేశారు ఆ మహిమాన్వితులు. ఆ రక్షణను మనం పొందాలంటే నీవు చేయవలసిన కార్యం ఒక్కటే.
అదేమిటంటే దేవాదేవుని బిడ్డలారా, నీవు నీ పాపములు యేసు సన్నిధిలో ఒప్పుకోవడం. యోహాను భక్తుడు ఇలా తెలియపరుస్తున్నాడు, మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన వాటిని క్షమించి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అలా జరిగించుటకు ఆయన నమ్మదగిన వాడును న్యాయవంతుడు కూడా. ఆయన మరణించకపోతే మనకు రక్షణ లేదు, నిరీక్షణ లేదు. ఆయన ఒక్కసారే ఈ బలి చేశాడు, రెండవ పర్యాయం ఇది జరగదు. ఆయన మరణం ద్వారా మనకు జీవం ప్రసాదింపబడింది. ఇది క్రీస్తు మరణంలో ఒక గొప్ప మర్మం. గుర్తించని దేవుని బిడ్డలారా, మన ప్రభు మన కొరకు ఆయన శిలువయజ్ఞం చేసిన మహిమాస్వరూపుడు. మనందరినీ రక్షించాలని, మనందరినీ బలపరచాలని, యావత్ ప్రపంచాన్ని రక్షించాలని ఆలోచన కలిగిన అద్వితీయనాథుడు ఆ సర్వాధికారి అయిన దేవాదేవుడి యొక్క కృప మీతో నాతో ఉండటానికి ఆ కలవరి విమోచకుడు విముక్తి కలిగి చేసే గొప్ప దేవుడికి మనసారా ప్రార్థించండి, ప్రార్థనలో ఏకీభించండి. సర్వాధికారి అయిన మా ప్రియ పరమ తండ్రి, కల్వరి విమోచకుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. నాయనా, మా పాపముల చేతనే, మా అపరాధముల చేతనే మేము చచ్చిన వారమైనా మా జీవితాలకి అర్థం పరమార్థం మీరే. దయచేసి నీ కుమారుడు యేసు రక్తం చేత మా పాపాలన్నీ కూడా నైనా కడిగి శుద్ధీకరించండి. మాకందరికీ పాప విముక్తి దయచేసి, మాకందరికీ జయ విజయం దయచేసి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో బలపరచమని అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.